నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ పోర్టల్. రెండు రోజుల కిందటి నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం వాస్తవమైన విషయం. tirumala తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదాల్లో జర్రీ వచ్చింది అన్నది అభియోగం. ఆ అభియోగం కాదు, వాస్తవం. దీని మీద TTD సంబంధించినటువంటి ఉద్యోగులు కానీ, చైర్మన్లు కానీ, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఒక్క వ్యక్తి కానీ, అధికార ప్రతినిధులు కానీ, నాయకులు కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో కానీ, మంత్రుల స్థాయిలో కానీ ఏ ఒక్కరు కూడా స్పందించాల. ఎందుకు స్పందించడం లేదు? అదే మొన్న tirumala తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగింది అనగానే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ ఏ రేంజ్లో కౌంటర్లు ఇచ్చారో యావత్ భారతదేశమే కాదు ప్రపంచం కూడా చూసింది. మరి ఈ TDP ఇప్పుడున్నటువంటి యొక్క ఈ ఇష్యూలో ఎందుకు ఈ నాయకులు ఎందుకు ఈ నాయకులు స్పందించడం లేదు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఒక్కసారి పునరాలోచించుకోవాల్సిన.